Bigg Boss అంటేనే ఎమోషన్స్తో ఆడుకునే ఆట. ఇప్పుడు బిగ్ బాస్ కూడా రంగంలోకి దిగాడు. మీ అందరూ హౌస్లో ఎవరిని మిస్ అవుతున్నారో నాకు బాగా తెలుసు. అందుకోసమే మీకోసం ఇప్పుడు ఒక టాస్క్ పెట్టేశాను. ఐదుగురికి మాత్రమే ఫ్యామిలీ నుండి మీకు ఇష్టమైన వాళ్ళ నుండి కొన్ని కానుకలు అయితే వస్తున్నాయి. మీలో మీరు ఆ నిర్ణయించుకోండి, ఆ ఐదుగురు ఎవరు కాబోతున్నారో అంటూ చెప్పడంతో హౌస్ మేట్స్ అందరూ తమ పాస్ట్ కోసం, తమ లవర్స్ కోసం మాట్లాడుకుంటూ చాలా బాధపడుతూ వచ్చేసారు. ఆఖరికి ఇక్కడ సోనియా కూడా తన పార్ట్నర్ కోసం ఎమోషనల్ అవుతూ కనిపించింది. అయితే తనకి పర్సనల్ లైఫ్లో పార్ట్నర్ ఉన్నారా లేదా అనే విషయం మాత్రం ఎప్పటికప్పుడు సోనియా అయితే రివీల్ చేసిందే లేదు. కానీ నిఖిల్ని చూసి ఒక్కసారిగా తన ఎమోషన్స్ని ఆపుకోలేకపోయింది. ఇక నిఖిల్ తనని ఓదారుస్తూ ఉంటే ఇక తన దగ్గరికి వెళ్ళి హత్తుకొని అయితే ఎమోషనల్ అవుతూ ఉంటే ఇక నిఖిల్ కూడా కావ్యతో రిలేషన్లో ఉన్నారా లేరా అనే విషయం ప్రెజెంట్ అయితే అర్థం కాకపోయినా కావ్యాన్ని తలుచుకుంటూ అయితే చాలా ఎమోషనల్ అయిపోయాడు. ఇక సోనియా తన దగ్గరికి వచ్చి హగ్ చేసుకోవడంతో ఇంకా నిఖిల్ కూడా సోనియా దగ్గరికి వెళ్లకుండా ఉండలేకపోయారు. అయితే ఇక్కడ సోనియాకి నిఖిల్ చాలా చేరువైపోతున్నాడని చెప్పుకోవచ్చు సోనియా చూపిస్తున్న ఎఫెక్షన్కి. మరి ఇది రాను రాను కావ్య నిఖిల్కి ఎంత దూరాన్ని పెంచుతుంది, అసలు వారిద్దరూ రిలేషన్లో ఉన్నారా లేదా అనేది రాబోయే రోజుల్లో బిగ్ బాస్ తేల్చేస్తాడు అని చెప్పుకోవాలి. మరి ఈ ప్రోమోపై మీకేమనిపిస్తుంది అనేది ఎపిసోడ్పై తప్పకుండా కామెంట్ చేయండి.